జై యాదవ్. నా పేరు మేకల రాములు యాదవ్. నేను జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడిని. నిన్న మరి కార్వాను యాదవ సంఘానికి చెందిన దాదాపు ఆరు వందల గజాల ల్యాండ్ను దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల ముందే గవర్నమెంట్ వారికి ఇవ్వడం జరిగింది. కొంతమంది వస్తే కోర్టుకు కూడా పోయి ఈ కార్వాన్ యాదవ సంఘాన్ని అనేది హైకోర్టు డైరెక్షన్స్ కూడా ఇచ్చింది, స్టే కూడా ఉంది. కానీ కొంతమంది దుర్మార్గుల కన్ను ఈ ల్యాండ్ మీద పడ్డది. దాన్ని ఎంఎల్ ఎంఆర్ఓ ప్రోద్బలంతో నిన్న అకస్మాత్తుగా ఏమాత్రం ముందస్తు నోటీస్ ఇవ్వాలి, కానీ నోటీస్ కూడా ఇవ్వకుండా దౌర్జన్యంగా మరి ఎంఆర్ఓ గారు ఎవరికో వత్తాసు పలుక్కుంటూ ఇవాళ కా నిన్న కార్వాన్ యాదవ సంఘానికి చెందిన మరి షెడ్డును గాని వాటిని గాని కూల్చివేయడం జరిగింది. ఇది దుర్మార్గం చెప్తున్నా. యాదవులకు చెందింది ఇది, గవర్నమెంట్ ఇచ్చింది. సెంటు ల్యాండ్ కూడా మేము వదిలిపెట్టాం. అవసరం అనుకుంటే దేనికన్నా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యాదవ సంఘాలన్నింటినీ కూడా ఒక్కతాటికి తీసుకొచ్చి మేము మా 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 యొక్క ల్యాండ్ను కాపాడుకుంటాం. మరి ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, మిగతా వారికి కూడా మేము ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేను కూడా జోక్యం చేసుకొని ఖచ్చితంగా యాదవులకు సంబంధించిన కార్వాన్ యాదవ సంఘానికి సంబంధించిన ల్యాండ్ను కాపాడాలి. లేకపోతే పెద్ద ఎత్తున మరి ఇక్కడ నిరాహార దీక్ష కూడా మేము అన్ని సంఘాలకు కూర్చొని ఒక్కతాటిగా కూర్చొని ఈ ల్యాండ్ మా మాకు వచ్చేంత వరకు కూడా మేము వదిలిపెట్టాం. ఖచ్చితంగా దీని మీద ఎంఏ ఎంఆర్ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా జోక్యం చేసుకుని మరి యాదవ సంఘానికి వాళ్ళ ల్యాండ్ ఇచ్చి న్యాయం చేయాలని కోరుతున్నాను. జై యాదవ్.